తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గా భవానీ మాత సన్నిధిలో మహాశివరాత్రి రోజు ప్రారంభమైన మహాజాతర 3 రోజులుగా అంగరంగ వైభవంగా సాగింది. ఈరోజు లక్షలాది మంది భక్తులు వనదుర్గా భవానీ మాతను సందర్శించి తరించారు. పగలు రాత్రి తేడా లేకుండా భక్తులు అమ్మవారికి దర్శించుకొని మొక్కులు బోనాలు సమర్పించుకున్నారు. ఆదివారం పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరావడంతో ఏడుపాయల క్షేత్రం కిక్కిరిసిపోయింది. మంజీరా గరుడగంగా నదిలో పుణ్యస్నానాలు ఆచరించి అమ్మవారి దర్శనానికి తరలి వెళ్లారు. తీరొక్క మొక్కులు చెల్లించుకున్నారు. 3 రోజులుగా సాగుతున్న మహాజాతర ఆదివారం ముగిసింది. ఉత్సవాల చివరి రోజు నిర్వహించే ప్రధాన ఘట్టమైన రథోత్సవం రాత్రి అంగరంగ వైభవంగా నిర్వహించారు. రథాన్ని మెదక్ చెందిన చంద్రభవన్ హోటల్ వారు బహుకరించారు. రంగురంగుల కలర్లతో రథాన్ని సుందరంగా తయారు చేశారు. విద్యుత్ దీపాల కాంతులతో అత్యంత సుందరంగా అలంకరించి అందులో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఉంచి పూజలు చేసి రథాన్ని ప్రారంభించారు. ఆచారం ప్రకారం నాగసానిపల్లి గ్రామస్తులు అక్కడ పూజలు చేశారు. ఏడుపాయల దేవస్థాన పాలక కమిటీకి సన్మానాలు జరిగాయి. వారితో పాటు ఎస్ఐకి సన్మానించారు. ప్రత్యేక పూజల అనంతరం రథాన్ని తాడుతో లాగుతూ వనదుర్గా భవానీ మాతకు జై, దుర్గా భవానీ మాతకు జై జై అంటూ జై జై నినాదాలతో రథాన్ని ముందుకు తీసుకెళ్లారు. తాడుతో లాగుతూ దుర్గా భవానీ మాతకు జై అని నినాదించారు. డప్పు చప్పుళ్ళ మధ్య నృత్యాలు చేస్తూ అమ్మవారి రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ రథాన్ని లాగుతూ రాజగోపురం వద్దకు తీసుకెళ్లి అక్కడ పూజలు నిర్వహించిన అనంతరం మళ్ళీ రథాన్ని వెనుతిరిగి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో ఈఓ మోహన్ రెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ సాతెల్లి బాలగౌడ్తో పాటు అభివృద్ధి కమిటీ డైరెక్టర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా కొనసాగింది. మహాశివరాత్రి జాతర బండ్ల ఊరేగింపు, రథోత్సవంతో పాటు 3 రోజుల పాటు కళా ప్రదర్శనలు అందరినీ అలరించాయి. బిత్తరి సత్తి చేసిన హల్చల్ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ప్రతి ఏటా అమ్మవారికి బోనాన్ని సమర్పించే జోగిని శ్యామల శనివారం నాడు రాత్రి వచ్చి అమ్మవారికి బోనం సమర్పించింది. జోగిని శ్యామలతో పాటు వందలాది మంది భక్తులు బోనాలను అమ్మవారికి సమర్పించారు. కొంతమంది భక్తులు ఓడి బియ్యాన్ని పోశారు. మరికొంతమంది భక్తులు తలనీలాలు సమర్పించారు. మరికొంతమంది భక్తులు సంతానం కోసం సంతాన గుండంలో మొక్కి అమ్మవారికి మొక్కులు మొక్కున్నారు. మరికొంతమంది భక్తులు తొట్టెలను అత్యంత వైభవంగా నృత్యాలు చేస్తూ అమ్మవారి చెంత కట్టారు. ఈ 3 రోజుల పాటు మెదక్ జిల్లా ఎస్పీ బాలస్వామి ఆధ్వర్యంలో పోలీసులు పూర్తి బందోబస్తు చేశారు.
जमके जमके जमके।
किशन लाल जानकी भाई सत्र में बने रूम। हमारे को एक टाइम पे कुछ भी नहीं था, एक टाइम पे कुछ भी नहीं था। हम सोचते थे हमारे को भी एक रूम रहता, अच्छा रहता था। बचपन में हम लोग किशन लाल के, जानकी भाई के चार बेटे हैं, एक गुलाब भाई, एक हीरा भाई, एक सनातन भाई और चार बेटियां हैं। और वो लल्ली, केसर, कुंदन, यशोदा, चार बेटियां हैं। उनको, उनकी भी ख्वाहिश थी इधर रूम बनना बोल के। सबके तरफ से काम हुआ, सब जनों मेहनत करे, सब में ज़्यादा मेहनत तो हमारे काका हीरा जी करे। सुने।
हमारा समस्त रठैया परिवार है। हम लोग यहाँ पर एडपायल दुर्गम्मा की यात्रा के उपलक्ष्य में प्रतिवर्ष आते हैं और जो भी हमारी मनोकामना रहती वो पूरी कराते माता के साथ। दादी, दादा, ये पूरे फैमिली मेंबर्स, उनके आशीर्वाद से ये सब कुछ चल रहा और समझते कि आगे भी ऐसे चलता रहे ये सब।